ఆనంది ఆదిత్య దగ్గరికి వచ్చి సారీ అండి అని చెప్పి ఆదిత్య గారు అని అయితే అంటూ ఉంటుంది. నువ్వెందుకు సారీ చెప్తున్నావు ఆనంది? తప్పు చేసింది నువ్వు కాదు కదా, తెలిసి తెలియక చేసింది దివ్య, తెలిసి గొడవ జరిగేలా చేసింది జీవన. వీళ్ళిద్దరు చేసిన తప్పులకి నువ్వెందుకు నన్ను సారీ చెప్తున్నావు అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. నువ్వు నువ్వు జీవనాకి సారీ చెప్పడం కూడా నాకు నచ్చలేదు ఆనంది అని చెప్పని అయితే ఆదిత్య ఆనందితో అంటూ ఉంటాడు. నచ్చినా నచ్చకపోయినా జీవ్ నేను దివ్యని ఇంటికి తీసుకొచ్చాను కదండి, ఈ గొడవలన్నిటికీ నేనే కారణం కదా, బాధ్యత వహించాలి కదా అని చెప్పనైతే అంటూ ఉంటుంది. జీవన ఎవరో కాదు, నా జ్యోతమ్మ కూతురు, అంటే నాకు చెల్లి లాంటిదే. తనకి ఇంకా మనుషుల గురించి తెలియట్లేదు. తను మనుషుల విలువల గురించి తెలుసుకున్నప్పుడు ఈ ఇంట్లో గొడవలేమీ రావు ఆదిత్య గారు. అందుకే నేను సారీ చెప్పాల్సి వచ్చింది జీవనకు అని చెప్పనైతే అంటూ ఉంటుంది. ఆదిత్య అనుకుంటూ ఉంటాడు, నువ్వు తెలి తెలియక చే నువ్వు చేయని తప్పుకి సారీ చెప్తున్నావు, నేను చేసిన తప్పులకి నీకు ఎదురుగా సారీ చెప్పలేకపోతున్నాననింది అని చెప్పనైతే తను లోపల బాధపడుతూ ఉంటాడు. ఇంతలో ఆదిత్య ఆనందిని అడుగుతాడు, నిజంగా నువ్వు జీవనాకి సారీ చెప్పావా అని చెప్పనైతే అడుగుతూ ఉంటాడు. దానికి ఆనంది నిజంగా నేను సారీ చెప్పానండి అని చెప్పనైతే అంటూ ఉంటుంది. నాకెందుకో నమ్మబుద్ధి అవ్వట్లేదు, నువ్వు తప్పు చెయ్యవు, తప్పు చేసిన వాళ్ళని క్షమించవు, నువ్వెందుకో జీవనాన్ని కొట్టినట్టున్నావు అని చెప్పనైతే అంటూ ఉంటాడు. దానికి ఆనంది నవ్వుకుంటూ ఏం లేదండి, నిజంగానే సారీ చెప్పాను ఆదిత్య గారు అంటుంది. నువ్వు నీకు దివ్య మీద కోపం లేదా ఆదిత్య గారు అని చెప్పనైతే ఆనంది అడుగుతుంది. నాకే కోపం లేదు ఆనంది అని చెప్పనైతే ఆదిత్య అంటూ ఉంటాడు. దానికి సంతోషపడుతూ అక్కడి నుంచి ఆనంది అయితే వెళ్ళిపోతుంది. ఆదిత్య ఆలోచిస్తూ ఉంటాడు. ఆదిత్య, ఆనంది, నేను అలేఖ్యని ప్రేమించానన్న విషయం నీకు తెలిసిన రోజు నీ నీ ముందు ఉరి శిక్ష పడ్డ ఖైదీలాగా తల వంచుకొని నిల్చోవాల్సి వస్తుంది. అప్పటికి నన్ను నువ్వు క్షమిస్తావో లేదో, నా మీద ఉన్న నీకు నమ్మకం నా అప్పటికి ఉంటుందో లేదో నాకేం అర్థం కావట్లేదు ఆనంది. ఈ సమస్యకు తొందరలో పరిష్కారం చూడాలి అనుకుంటాడు.